హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ మీరు కోటీశ్వరులు కావాలనుకుంటే మీ అందరికీ ఒక శుభవార్త వచ్చింది పాత నోట్లు పాత నాణాలు మీరు ఏ విలువను ఇవ్వరు కానీ కొన్ని నాణాలు మిమ్మల్ని రక్షాధికారి లేదా కోటీ చేయగలవు మీకు పాత నాణ్యాలను సేకరించడం ఇష్టమైతే ఈ నాణాలను ఉపయోగించడం ద్వారా మీరు కోటీశ్వరులు అవ్వచ్చు మరియు ఈరోజు మీ అదృష్టాన్ని మార్చుకోవచ్చు అవును మీరు ఇక్కడ ఎలా సంపాదించవచ్చు అన్ని నాణాలు అనే దాని గురించి మొత్తం సమాచారాన్ని మీకు చెప్పబోతున్నాం మీరు ఇంకా జాగ్రత్తలు తీసుకోలేదు అకస్మాత్తుగా ఆ నాణాలు చాలా విలువైనవిగా మారుతాయి మన దేశం వారీగా లక్షల రూపాయలు సంపాదించగలవారు మరియు మీ ఇంట్లో పడి ఉన్న ఈ నాణాలు పాడైపోయాయి లేదా తుప్పుపడ్డాయి మీరు డబ్బు సంపాదించడానికి అవకాశం ఇవ్వండి భారత ప్రభుత్వం నివేదిక ప్రకారం ఢిల్లీలో పాత నాణాల ప్రదర్శన అని పిలుస్తున్న కొత్త పథకం ప్రారంభించబడింది ఈ నాణాలు ఎక్కువ కాలం చలామణిలో లేనప్పటికీ ఆ సమయంలో ఈ నాణాలు తక్కువ పరిమాణంలో మాత్రమే విడుదల చేపడ్డాయి శ్రీ మాతా వైష్ణోదేవి నాణం వంటిది ఐదు రూపాయల ట్రాక్టర్ నోట్ ఇప్పుడు అది చాలా తక్కువ లేదా తక్కువ కాదు మీ పాత మీ వద్ద పాత నాణ్యాలలో అలాంటి ప్రత్యేకత ఉన్న నాణ్యం ఏదైనా ఉందా లేదా ఏదైనా నోటు ఉంటే మీ నుండి ఆన్లైన్ కంట్రీ చేయడం ద్వారా మీరు షాక్ ఒక కాగలను మిలీనియర్ మరియు దీనికోసం భారత ప్రభుత్వం మీకు ఢిల్లీలో ఒక సువర్ణ అవకాశాన్ని అందించింది వరల్డ్ కాయిన్ ఎగ్జిబిషన్ షో ఢిల్లీ టూ థౌజండ్ ట్వంటీ వన్ దీనిలో మీరు ఇప్పుడు వెళ్ళి ఒక్క స్టోక్లో కోట్ల రూపాయలు సంపాదించవచ్చు ఆ నాణాలలో కొన్నింటిని ఇప్పుడు చిన్న నాణాలు పాత ఒక రూపాయి తేదీ సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీ కాయిన్ ఎగ్జిబిషన్ షోలో చేర్చబడింది పాత నాణం కొనుగోలుతారు పాత నాణాల మార్కెట్ ఒక రూపాయి నాణం రెండు వైపులా రెండు అందమైన గోధుమ గింజలు తయారు చేస్తారు ఈ నాణం చాలా పాతది రంగు వెండి విలువ రెండు లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందలు వర్గం పాత నాణం పాత రెండు రూపాయల నాణం రంగు వెండి భారతదేశ రూపాయి మరియు అశోక చిహ్నం రెండు రూపాయల వెనుక వైపు భారతీయ నక్షత్ర మరియు జెండాను డ్రా చేయండి మరియు జాతీయ సమైక్యత రాష్ట్ర ఏకత గురించి ప్రస్తావించండి తేదీ సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఏడు విలువ నాలుగు లక్షలు వర్గం పాత నాణ్యం రెండు రూపాయల పాత నాణాలు రంగు వెండి వైపు రెండు రూపాయల పాత నాణం అశోక చిహ్నం మరియు భారత రూపాయలు డ్రా విలువ ఆరు లక్షలు ఇలాంటి వాటిని గుర్తించి లక్షాధికారులు అయ్యే అవకాశాన్ని వదులుకోకండి చూసారు కదా ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి